అమ్మాయి అని నేను చెప్పొచ్చు. దేవుని స్తోత్రం. ఆత్మీయ బిడ్డ. మరి దేవుడు వారిని ఆత్మీయ స్థితిలో చక్కగా ప్రభు యొక్క ఏర్పాట్లో, సేవకుల్ని ప్రేమించే విషయంలో, లోబడే విషయంలో అన్ని రంగాలుగా వారు చక్కటి కుటుంబం అని నేను ప్రత్యేకంగా మీ ముందు ఉంచుతున్నాను. దేవుని స్తోత్రం కలిగిన గాక. చాలా సంతోషం. దేవుడు ఎంతో వాగ్దానం చేసిన తండ్రి, మరి ఆ బిడ్డ కొరకు మేము ఎంతగానో ప్రార్థించినప్పుడు సంఘం మేము కలిసి చాలా మంది దైవ సేవకులు ప్రార్థించగా దేవుడు ఈ రోజు ఈ మంచి కార్యాన్ని ప్రభు చేశారు. ఆయనకి ఏమి ఇచ్చినా ఆయన రుణం తీర్చలేమండి. దేవుని స్తోత్రం కలిగిన గాక. బైబిల్ గ్రంథం నుంచి సామెతల గ్రంథము 18వ అధ్యాయము 22వ వచనం బైబిల్ చూడండి. దేవుని వాక్యాన్ని బట్టి మనం చూస్తే చాలా చక్కని మాట. సామెతల గ్రంథము 18వ అధ్యాయము 22వ వచనం. భార్య దొరికిన వారికి మేలు దొరికింది, అట్టివాడు ఎవరి వలన అంటే యెహోవా వలన అనుగ్రహము నందును. దేవునికి స్తోత్రం. ఈ అనుగ్రహం లేని వారు ఎంతో మంది భూమి మీద ఉండగా ఇది యెహోవా వలన కలిగినటువంటి కార్యక్రమం, కార్యమని మరి ముందు మనం విన్నాం. దేవుని స్తోత్రం కలిగిన గాక. చూడండి, దేవుని వివాహము అన్ని విషయంలో ఘనమైంది. మరి భార్య దొరికిన వారికి మేలు దొరికినట్లే యోగ్యురాలు తన భర్తకి కిరీటం లాంటిది అంటే. దేవుని స్తోత్రం. మరి స్త్రీ ఒక ప్రత్యేకత కుటుంబంలో. మరి చెప్పాలి అంటే స్త్రీని బట్టే, దేవుని వాక్యాన్ని బట్టి పిల్లరా, ఆయన అనుగ్రహము దేవుడు ఈ రోజు